ఎవరు మిగలలేదు. ఇంకా గెస్టుల జోలికి వచ్చేయచ్చు మనం. గెస్టులు గెస్టులు మీరు గెస్ట్. అది ఇప్పుడు ఆ, అనిల్ రావిపూడి మా మా అబ్బాయి చెప్పాడు ఇందాక, EVV సత్యనారాయణ గారు ప్లస్ జంధ్యాల గారు ప్లస్ SV కృష్ణారెడ్డి గారు ప్లస్ రేలంగి నరసింహారావు గారు, వీళ్ళందరినీ ఒక మిక్సీలో వేసి గిర్రును తిప్పితే అనిల్ రావిపూడి. వీళ్ళలో ఎక్కడ ఏది ఎంతవరకు వాడాలో అంత అద్భుతమైనటువంటి కామెడీని ఈ రోజుల్లో పండించి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని తెచ్చి this is the power of comedy అని ప్రూవ్ చేసినటువంటి director today, that is Anil Ravipudi. This is the power of comedy అని ఊరికే నేనేదో సౌండ్ పెంచి మాట్లాడుతున్నానని కాదు, త్రీ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసినటువంటి సినిమా తీసినటువంటి వ్యక్తి. సో అటువంటి అనిల్ రావిపూడి ఆయన డౌన్ టు ఎర్త్, పిలవగానే అలాగే గురుగారు డెఫినెట్గా వస్తాను అని చెప్పొచ్చారు. ఆ తర్వాత మనందరం తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి.